కార్తీక్ వాళ్ళ నాన్నని శివనారాయణ ఇంటికి తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. సరే, దీనివల్ల అయినా మనకి అర్థమైంది కదా మనకి ఎంతమంది శత్రువులు ఉన్నారో, అలాగే ఏం జరుగుతుందో కూడా ముందు ముందుగా తెలుస్తుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే నా మనవడిని అలాగే వదిలిపెట్టేస్తారా ఏంటా జైల్లో అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే మా మామయ్య గారు కాశీని మంచి దారిలో పెట్టాలని ఒక రెండు మాటలు ఆడారు. ఆ మాత్రానికే వాడు ఇలా మామయ్య గారికి జైలుకి తీసుకొని వెళ్ళవలసినంత పరిస్థితి తీసుకొని వచ్చాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అయితే జరిగింది ఏదో జరిగిపోయింది, ఆ మాత్రానికే వాడిని అలా జైల్లో ఉంచేస్తారా ఏంటా, వాడికి శిక్షణ విధిస్తారా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. వాడిని మీరు బయటికి తీసుకొని రారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే నువ్వు కాసేపు నోరు మూసుకుంటే చాలా మంచిది, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే తన నోరును మూసేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీధర్ శివనారాయణ దగ్గరికి వెళ్ళి మామయ్య గారు నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ అయితే నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది, కానీ నువ్వే ఇక మీదట ఈ రెస్టారెంట్ సీఈఓగా ఉంటావు, అర్థమయ్యిందా? నువ్వు ఇక ఏమీ మాట్లాడకు, నువ్వు నీ పోస్ట్ నువ్వే ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్రీధర్ మాత్రం అది కాదు, నేను చెప్పేది కాస్త వినండి మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ కూడా నా తాతయ్య తీసుకున్న నిర్ణయం చాలా మంచిదే, మీరు ఇంకేమీ మాట్లాడకండి మాషారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం చాలా కోపగించుకుంటూ అలా చూస్తూ ఉంటుంది.